వాళ్ళు ఇక్కడ ఉంటారు సార్.
ఆ?
జిఎం ఏజిఎం అలా అంతే ఇక్కడ ఉంటారు. వీళ్ళు అబద్ధం చెప్తారు సార్.
పోదాం, నడు నడు, పోదాం, అందరు అక్కడ పోదాం. రమన్, గేట్లు తెరవమను,
వాడు అబద్ధం చెప్తున్నాడు సార్, అబద్ధం చెప్తారు భీమరెడ్డి.
ఏ, తెలుస్తాం సార్, మీకు తెలియకపోతే ఎలా సార్?
పోలే తొంభై తొమ్మిది పర్సెంట్ అబద్ధం చెప్తారు సార్.
గేట్లు తెరవమను, గేట్లు తెరవమను, వస్తున్నామని చెప్పు.
కానీ పశువులు వస్తే పశువులు రాని సార్. అట్లా అట్లా లే, ఆ కంపెనీ పోతే తెలుసు సార్.
సార్, ఏదో మనం ఎందుకు
రాండ్రి.
పోలే.
చెప్పాం సార్?
ఎవడో వాడెక్కడో పోయిండు, ఇంకోడేవాడు.
పశువులు రానియాడు.
ఇంకా మన వాళ్ళ తర్వాత సార్, సార్ తర్వాత ఏం లేదు సార్.
నేను వాడు వీడని ఎవరితో మాట్లాడాను. ఒక్క నిమిషం ఆగు, ఎందుకంటే నేను చూసిన, నాకు అబద్ధం చెప్పిండ్రు, మిస్లీడ్ చేసిండ్రు. రైల్వేస్ పాత్ర, రైల్వేస్ పాత్ర కాదు, మీ పాత్ర,
మొన్న వీళ్ళే సార్ పోలీసు వాళ్ళు పిలిచి
జరండు
మీది బాధ్యత మీది.
సార్.
అర్థమైందా?
ఇప్పుడు అదే సార్, మనము ఆ కాంట్రాక్టర్కి ఇచ్చింటాం సార్. అది ఈవెన్ రైల్వే డిపార్ట్మెంట్
అయ్యా కాంట్రాక్టర్ కు నేను కాంట్రాక్టర్ కు ఊరును ముంచమని చెప్తే కాంట్రాక్టర్ ఊరు ముంచుతాడు. తప్పు నాదా కాంట్రాక్టర్దా?
లేదు సార్. ఇప్పుడు రైల్వే డిపార్ట్మెంట్ ని బ్రిడ్జ్ అప్రోచ్ చేస్తాం సార్.
కాదు. దీనికి నాకు నీకు తెలియదు. ఎప్పుడు జాయిన్ అయినావా?
నేను టూ థౌజండ్ టెన్లో సార్.
టూ థౌజండ్ టెన్ లో నైన్టీ తెలుసు. మీరు ఎట్లా అక్కడ మీ మేనేజింగ్ డైరెక్టర్ వన్ లంచం ఇచ్చుకుండో ఏమి ఇచ్చుకుండో నాకు తెలియదు, కానీ ఇదైతే తెలుసు. సరే, మూడు పిల్లర్లే అనుకోండి, దానివల్లనే కదా ఇప్పుడు మునిగింది. అండ్ మీదే కదా ఇది.
సార్.
మీ వల్ల వాళ్ళకి నష్టం అయితే వాళ్ళకి ఇవ్వాలనా వద్దా? నేను అప్పుడు లెటర్ రాస్తే, అరే ఎంపీ గాడు ఎవడో లెటర్ రాసింది కదా, ఈయన ఒక్కరికి ఇచ్చిండు.
మీరు మరి ఫోన్ కూడా లేపలేడు సార్.
అవును
ఆఫీస్లోకి రానిలేడు, ఈయననే రానిలేడు. అప్పుడు పోతే ఎంపీ అయితే నాకేం చేయమంటావు అని చెప్పి.
అవును, రాండి పోదాం రాండి, ఫ్యాక్టరీలో వస్తున్నాం. హలో, నమస్తే. You should be ashamed to be owning this factory which is damaging your neighborhood villages. Instead of doing C S R and helping them, you're ruining their lives and you're using police to get them arrested. If you're going to take that stance, I know all the way on the top, whether it's Muttaya or Annamalai. Do you know who I am? I am the M P of this constituency and I have connections in Madras with your management. Whether they are my friends or enemies, on this I am not going. They are actually known to our family, your management. But on this issue, I am not going to spare you or your management. We are going to, we are going to give you one week time to give the compensation. Otherwise, I will be here. I will stop the factory. The M L A may be from a different pa- idi. He will come and stop. Okay? Immediately stop on the compensation. Start on the compensation process. There is no excuses. Do you have anything to say? Write a letter. I'm going to, I'm going to write a letter today. Respond to it and start the process. Tell me whether you week one week or two weeks. That's the only time. Compensation, every plot owner has to be, every house. We can see the watermarks on the house. Did you or any of them bother to come and see the damage you are doing to our place? No, you have not come. You have not come.
Are you? They are not beggars, I say. బిచ్చపోళ్ళకి ఇస్తారు అట్లా. మీకు తెలుగా? బిచ్చపోళ్ళకి ఇస్తారయ్యా హౌస్ హోల్డ్ ఐటమ్స్. ఇండ్లు మునిగిపోతే కాంపెన్సేషన్ ఇస్తారు, పొలాలు మునిగిపోతే కాంపెన్సేషన్ ఇస్తారు. మీ బిచ్చం ఇక్కడ ఎవరు అవసరం లేదు, నాకు కూడా మీ బిచ్చం అవసరం లేదు. మీరు చేసే డ్యామేజ్ కు కాంపెన్సేషన్, మీరు ఎంత డ్యామేజ్ చేస్తే అంత కాంపెన్సేషన్ ఇవ్వాలి. మీరు పది రూపాయల కాంప డ్యామేజ్ చేస్తే పది రూపాయల కాంపెన్సేషన్ ఇవ్వాలి. మీరు లక్ష రూపాయలు అంటే లక్ష రూపాయలు. ఇక్కడ పొలాలు పోయినాయి, పంట పొలాలు పోయినాయి. So I'm going to give you time, or you better you tell me the time. ఇప్పటి వరకు సాల్వ్ అయితే so so one week or two weeks let me know, and I will make sure I will make this my mission to stop Chettinad Cements if they do not respect the local community, if they do not pay compensation. Okay, మంచిది, thank you. మంచిది, మంచిది. ఉంటాయి కదా పీనల్ ప్రొసీజర్స్ ఉంటాయి కదా, రైల్ రాస్తా రోకో, రైల్ రోకో. సంగం గ్రామంలో ఇది చెట్టినాడ్ సిమెంట్ ఫ్యాక్టరీ. ఈడ పొలాలు ఇవన్నీ మునిగిపోయినాయి, ఇండ్లు పొలాలు ఆ ఊర్లోనే ఇండ్లు మునిగిపోయినాయి.
ఇల్లు సార్, ఇల్లు దాదాపు రెండు
ఎందుకంటే వీళ్ళు ఇక్కడ రైల్వే ట్రాక్ వేసింది. ఇక్కడ ఆ రైల్వే ట్రాక్ పైసలు బచాయించేందుకు సరిపోను పిల్లర్ లేలేదు. అయితే ఈ రైల్వే ట్రాక్ వేసినాక నీళ్లు ఆగుతున్నాయి ఇక్కడ. ఇలా మునిగేది వీళ్ళ జీవితాలు, వీళ్ళ పంటలు, వీళ్ళ ఇండ్లు మునుగుతున్నాయి. అయినా వీళ్ళ సన్యాసులు కాంపెన్సేషన్ ఇస్తలేరు, దొంగలు తయారైనరు. వాళ్ళంటారు రైల్వే అంటారు, రైల్వే అంటారు, వాళ్ళంటారు. అయితే ఇది తప్పనిసరిగా వాళ్ళ కిందికి దిగి రావాలి, వాళ్ళు కాంపెన్సేషన్ ఇవ్వాలి. సంతోషం, ఈ రోజు రైల్వే అధికారులు దీన్ని మేము ఏమన్నా సాల్వ్ చేస్తాం అంటున్నారు. కానీ అంతవరకు సాల్వ్ చేసే వరకు అయితే వీళ్ళు పైసలు అయితే తప్పక ఇవ్వాలి. మంచిది. ఇది.